S R K Jana Settipalli Ramprasad president, G Venkateswara Reddy మిత్రుడు.
జార్జి క్లబ్ ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి, ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరికీ శుభోదయం, నమస్కారం. ఇప్పుడు నంద్యాల లాంటి పట్టణం కూడా ఓ జిల్లా కేంద్రమైంది. కర్నూలు పక్క నుండి కూడా నంద్యాల ఒక జిల్లా కేంద్రమైంది. ఇప్పుడు మార్కాపురం జిల్లా చేయాలనే ఒక ఆకాంక్ష, అక్కడ ఉన్న అనుకూలత కొంతవరకు సానుకూలత ఉంది. అనేక ప్రతిపాదనలు వస్తున్నాయి. హిందూపురం లాంటిది, లేకపోతే మన మదనపల్లి లాంటి చోట్ల, లేకపోతే అలాంటి చోట్ల వస్తున్నాయి. రాయచోటి చేశారు. కానీ ప్రొద్దుటూరు రాయలసీమలో ఒక ప్రముఖమైన పట్టణ కేంద్రంగా ఉండి కూడా మనం జిల్లా సాధించుకోలేకపోతే అది బాగుండదు. ఎందుకంటే కడపకు దగ్గరగా ఉందనేది ఒకటే కాకుండా మనకేమైందంటే ఇప్పుడు చుట్టూ ఒక యాభై కిలోమీటర్ల సర్కిల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంటుంది. ఇది ప్రముఖ వ్యా వ్యాపార కేంద్రము. ఆ రకంగా సాంస్కృతికంగా దీనికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అనేక కళలకి ఇది పుట్టినిల్లు లాంటిది. బంగారు ప్రొద్దుటూరు అంటారు. ఇక్కడ బంగారు వ్యాపారం బాంబే తర్వాత మనకు జరుగుతుంది. అలాగే సాంస్కృతిక పరంగా మనము మైసూరు దసరా ఉత్సవాల తర్వాత మన ప్రొద్దుటూరే ప్రతీతిగాంచింది. కాబట్టి ఇన్ని రకాల ప్రత్యేకతలు ఉన్నటువంటి ప్రొద్దుటూరు జిల్లా కేంద్రంగా చేసుకొని మనకు ఇక్కడ సుగమంచిపల్లిలో అక్కడ నుంచి జనాలు రావు కడప పోవాలంటే మనకు రావడం ఈజీ. ఇక్కడ బీకోడూరు లాంటి బద్వేలు వాళ్ళు కూడా అక్కడికి రావడం ఈజీ, కానీ కడప పోవడమే కష్టం అవుతుంది. కాబట్టి ఇది అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మనం ఇప్పుడు సాధించుకోకపోతే తర్వాత భవిష్యత్తులో కూడా మళ్ళీ రీఆర్గనైజేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు మనం దీని అందరం కూడా ఇది మనది, మన ప్రతి ఒక్కరం దీంట్లో భాగమే అనుకోవాలి తప్ప ఇది కులాలు మతాలకు సంబంధించింది కాదు. ఇది మన ప్రాంతానికి సంబంధించిన విషయంగా అందరూ భావించాలి తప్ప ఇది కులాలకు మతాలకు సంబంధించిన విషయంగా విషయమే కానే కాదు. ఈ ప్రొద్దుటూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఈ జిల్లా సాధించుకోవడం. కాబట్టి అందరూ దయచేసి ఇది ప్రతి నా ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి దీనికి సా పాటుపడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాయలసీమలోనే అతిపెద్ద వాణిజ్య కేంద్రంగా, అతిపెద్ద సాంస్కృతిక కేంద్రంగా, అతిపెద్ద సాహిత్యపరంగా పేరుగాంచినటువంటి పేరు ఏదన్నా ఉంది అంటే అది ప్రొద్దుటూరు. ఎప్పుడో మున్సిపాలిటీలు బ్రిటిష్ కాలంలో అయినటువంటి మున్సిపాలిటీ ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో కడప, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కావడము, అన్ని మున్సిపాలిటీలు జిల్లాలు అయినప్పటికీ ఒక్క ప్రొద్దుటూరు మాత్రమే జిల్లా కాకపోవడం అనేది మనందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకు ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా చేయకూడదు, చేసి చేయలేకపోయినారనే దానికి కారణాలు వెతికేదానికంటే ఒక చిన్న ముక్కలో చెప్పాలంటే అనేక రాజకీయ కారణాలు, పోరాట పటిమ మనలో కొంతవరకు తగ్గి ఉండటం, ఎవరు ముందుకు పోవాలి అనేటువంటి ఒక ప్రశ్న మనలో ఉదయించడంతో ఈ విధమైనటువంటి సంక్లిష్టత ఏర్పడి ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా సాధించుకోలేకపోయినారు. ఈ ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా సాధించుకోవడానికి ఉన్నటువంటి వసతులు, దాని యొక్క వైశిష్ట్యత, దాని యొక్క ప్రాశస్త్యము, దాని యొక్క వైభవము మనల్ని అడిగినప్పుడు మనము పది మందికి చెప్పగలిగే స్థితికి మనం ఉండాలనేది మా అందరి యొక్క ఆకాంక్ష.
జిల్లా చెయ్యాలా అని గవర్నమెంటు ఇప్పటికే ఒక అభిప్రాయానికి వచ్చి కొన్ని జిల్లాలను ప్రాంతాలను జిల్లాలు చేయాలని అనుకుంటుందని నా పర్సనల్ అభిప్రాయము. మనము కొంచెం లేట్గా బిగిన్ చేసామేమో ఈ ఉద్యమాన్ని, ఇంకా కొంచెం ముందు చేసింటే బాగుండేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఎట్టకెలైతేనేమి ఏవైతేనేమి మనం ఇప్పుడు బిగిన్ చేశాము. ఇప్పుడైనా కూడా మనం అందరినీ సంఘాలను కలుపుకొని, ప్రజలను కలుపుకొని, రాజకీయాలను కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఇంకా కొంచెం తీవ్రతరం చేస్తే దీని తీవ్రతను మన ప్రొద్దుటూరు జిల్లా కేంద్రం చేయాలనే ఆవశ్యకతను గవర్నమెంట్ దృష్టికి పోతే వాళ్ళు మళ్ళా మార్పులు చేరుతూ ఎన్నైనా వరకు జీవో వచ్చి దీన్ని ఫలానా ఊరు జిల్లా చేస్తామనేంత వరకు కూడా ఎప్పటికైనా అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడైనా మనం దీన్ని తీవ్రంగా చేసి చేస్తే మంచిదని నా ఉద్దేశము.
ప్రొద్దుటూరు జిల్లా ఎందుకు కావాలనే దాని మీద దీని గురించి సురేష్ సార్ మొత్తం చెప్పడం జరిగింది. కానీ జిల్లా రావాలి అంటే కొన్ని కొన్ని కావాలి. ఆ కొన్ని కొన్ని కావాలంటే కావాలి, జనాభా కావాలి. జనాభా చూసుకుంటే కడపకు ఇంచుమించు ప్రొద్దుటూరు ఉంది. విస్తీర్ణం తక్కువ ఉందేమో కానీ జనాభా పరంగా చూసుకుంటే ప్రొద్దుటూరు చాలా ఉంది. రెవెన్యూ చూసుకోవాలి. రెండోది రెవెన్యూ చూసుకుంటే కూడా ప్రొద్దుటూరు నుంచి రెవెన్యూ అనేది రాష్ట్రానికి చాలా కడపతో ఎక్కువ సమా ఎక్కువ పోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వ్యాపార కేంద్రాలు, వాణిజ్య కేంద్రాలు, ఇండస్ట్రియల్స్, స్కూల్స్ చాలా ఉన్నాయి ప్రొద్దుటూరులో. ఇక చూసుకుంటే జిల్లాకు కావాల్సిన దాంట్లో ఇంకోటి కొన్ని కొన్ని కావాలి. జిల్లా ఆసుపత్రి ఒకటి కావాలి. జిల్లా ఆసుపత్రి ఆల్రెడీ ఎప్పుడో ఇక్కడికి వచ్చి ఉంది.
జిల్లా ఆసుపత్రి అంటే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటుంది. కానీ కడప జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉన్న జిల్లా ఆసుపత్రి ప్రొద్దుటూరుకు వచ్చి చాలా సంవత్సరాలు అయింది. ఐదు వందల పడకల ఆసుపత్రి ఫస్ట్ మూడు వందల యాభై పడకలు ఉన్నది, ఈరోజు ఐదు వందల పడకల ఆసుపత్రి జిల్లా ఆసుపత్రి ఉంది. అలాగే పేషెంట్స్ కూడా డైలీ సుమారు పదహైదు వందల నుంచి రెండు వేల మంది ఇన్ పేషెంట్స్ అవుట్ పేషెంట్స్ అంతా చాలా ఎప్పుడు చూసినా రద్దీగా ఉంటుంది. కడప రిమ్స్ ఏమో తగ్గకుండా ఉంటుంది. ఇంకా అలాగా చూస్తే జిల్లా మేజిస్ట్రేట్ కార్యాలయం ఇక్కడ మేధావులంతా ఉన్నారు కాబట్టి జిల్లా మేజిస్ట్రేట్ ఇక్కడే ఉంది, జిల్లా రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది. అంటే జిల్లాలో ఉండాల్సిన అన్ని ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, కానీ జిల్లా మాత్రం మనది కాలేకపోతుంది. జిల్లా కాలేకపోవడానికి కారణం కొన్ని రాజకీయ కారణాలు కావచ్చు, వేరే వేరే కారణాలు కావచ్చు.
ప్రొద్దుటూరు నువ్వు జిల్లా కేంద్రము చేయాలా అనేది అనే ప్రపోజల్. ఎందుకంటే ప్రొద్దుటూరులో అన్ని జిల్లా కేంద్రానికి కావాల్సిన కాదక్క అర్హతలన్నీ ఉన్నాయి ప్రొద్దుటూరు. ముందు నుంచి ప్రొద్దుటూరు నుంచి పట్టించుకోకరం మోటో మోటో జరుగుతూ పోయింది. ఈరోజు ప్రొద్దుటూరుకి అన్ని అర్హతలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి మనం చేసుకునేదానికి. ప్రొద్దుటూరులో ఒక స్థలాభావము, కొంత స్థలం కాస్ట్లీ అనో లేకుంటే చుట్టూండే ఏరియాలో దొరకదు, ఆఫీసులు లేవు, ఆఫీసులు కట్టుకునేదానికి అనేది ఒకటి కొంత ఉన్నా కూడా వాటికి ఆ ఇబ్బంది లేకుండా పిఎంఎఫ్ ఏరియా ఉంది. దాంతోపాటు ఫారెస్ట్ ఏరియా ఉంది. ఫారెస్ట్ ఏరియా డీనోటిఫై చేసుకుంటే ఇండస్ట్రీస్కి కానీ ఒక మెడికల్ కాలేజీకి కానీ, జిల్లా సెంటర్ కాబట్టి ఒక మెడికల్ కాలేజ్ రావడానికి ఆస్కారం ఉంది, అది చేసేదానికి అవకాశం ఉంటుంది. అధికార వికేంద్రీకరణ, ముఖ్యంగా అధికార వికేంద్రీకరణ, ఇక్కడ ఒక ఎంపీ వస్తాడు, ఇక్కడ ఒక జెడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్ వస్తాడు, ఒక ఎమ్మెల్సీలు కొత్తగా, వీళ్ళందరి వల్ల ఏం జరుగుతుందంటే మన ముంగిటే ఉంటుంది, సౌకర్యాలు మన ముంగిటే ఉంటాయి. ఎక్కడికో మనం పోయి ఆ ఎంపీ కోసమో జెడ్పీ చైర్మన్ కోసమో ఎక్కడికి పోవాల్సిన అవసరం లే, ఇక్కడే మన దగ్గరే ఉంటారు. మన దగ్గరే ఉంటారు కాబట్టి మనం పోవడమో పనులు చేసుకునే దానికి అందరికీ కూడా వీలుగా ఉంటుంది. వ్యక్తిగతంగా కూడా జిల్లా కేంద్రం చేయడం వల్ల ప్రొద్దుటూరు వరకు ఆస్తులకు విలువలు పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి, అందులో అనుమానం లేదా, ఎంతున్నా ఎంతో కొంత పెరుగుతాయి. వ్యక్తులకు ప్రాధాన్యత పెరుగుతుంది జిల్లా కేంద్రం కావడం వల్ల, వ్యక్తులకు ప్రాధాన్యత కూడా పెరుగుతుంది. ఇవి ఇవన్నీ ఇక్కడ వచ్చే అవకాశాలు అయితే ఇటు జమ్మలమడుగు కానీ అటు మైదుకూరు, బద్వేలు ఈ మూడు ప్రాంతాలకు కూడా, మైదుకూరు చూసుకుంటే ఈ మైదుకూరు యువతలు పోతే దువ్వూరు కానీ మఠం కానీ ఇవన్నిటికి కూడా ప్రొద్దుటూరు దగ్గర అవుతుంది. ఏ విధంగా ఇంకా జమ్మలమడుగు చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళకి ఎక్కడో కడపకపోవడం కంటే మన ప్రొద్దుటూరు రావడం ఎంతో సంతోషదాయకం, ఎంతో సుఖంగా ఉంటుంది.
G O M S G O R T number పదమూడు డెబ్బై ఎనిమిది డేటెడ్ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున వచ్చినప్పుడు ఆ జీవోలు చూస్తూ ఉన్నప్పుడు జిల్లాల పునర్విభజన కోసము రాష్ట్ర ప్రభుత్వము ఒక గవర్నమెంట్ ఆర్డర్ని ఇష్యూ చేసింది. దానిలో ఏడు మంది group of minister, revenue secretary గారు, ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్కు చైర్పర్సన్ వచ్చేసి అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారిని అధ్యక్షతన మన ప్రొద్దుటూరు వాసి సత్య సత్యకుమార్ గారు, బనగానపల్లె వాసి బనగానపల్లె నుంచి ఎమ్మెల్యే ప్లస్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళంతా సభ్యులుగా ఒక గ్రూప్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ను ఏర్పాటు చేసి ప్రజల ఆకాంక్షల మేరకు కొత్త జిల్లాలు ఎక్కడన్నా అవసరమైతే గనక ఈ వీళ్ళు వెళ్ళి పనిచేసి అక్కడి నుంచి వినతులు తీసుకొని ప్రభుత్వానికి నివేదికను సమర్పిస్తే మూడు నెలల కాల వ్యవధిలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తామని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోను కూలంకషంగా చదువుకున్నప్పుడు మన ప్రొద్దుటూరుకి ఆ జీవోలో చెప్పినటువంటి పారామీటర్స్ అన్నీ ఉన్నాయని అనిపించింది నాకు. ఏమేమయ్యా పారామీటర్స్ అంటే, ఫస్ట్ పారామీటర్ డెమోగ్రఫీ, అంటే జనాభా. ఒక జిల్లా ఏర్పడాలి అంటే కనుక మన భారత దేశము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున ఏర్పడినప్పుడు అనేక తర్జన భర్జనల తర్వాత జిల్లాలను ఏర్పాటు చేశారు. అప్పుడు జిల్లాల రిప్రజెంటేషను డెమోగ్రఫీ ఎంత అంటే కనుక ఆరు లక్షల నుంచి మ్యాక్సిమం ఎంతవరకు ఉండొచ్చు అంటే కనుక ఇరవై లక్షలు. అంటే ఎప్పుడో అరవై డెబ్బై ఏళ్ళ క్రితం ఏర్పడినటువంటి భారత రాజ్యం, భారతదేశంలో ప్రజలకు అంటే కనుక మినిమం ఆరు ఇరవై లక్షలు. ఇప్పుడు సెన్సస్ జరిగింటే కనుక మన జనాభా ముప్పై ఐదు లక్షలు, మన ఉమ్మడి కడప జిల్లా జనాభా ముప్పై ఐదు లక్షలు అయ్యేది. అంటే కనుక దేశం పెట్టినటువంటి పారామీటర్ ఇరవై లక్షలు అనేది దాటిపోయి డబుల్ అయ్యాం మనం. ఆ లెక్కను చూస్తే కనుక మొట్టమొదట మన జిల్లా డివైడ్ కావాలి. సో మనం కేవలం జిల్లా పరంగానే డివైడ్ అవుతున్నాం. ఇందాక వాస్తవంగా కడప ప్రైడ్ అనేటువంటిది చాలా గొప్పది. కడప అనే అంటే కనుక పేర్కొన్నటువంటి గొప్పతనము, ప్రాశస్త్యం మనకందరికీ తెలిసిందే. మనం కేవలము జిల్లా పరంగానే విడి విడిపోతున్నాం, సాంస్కృతిక పరంగా మనం విడిపోవడం లేదు. మనం ఎంత ఎంత గొప్ప ఎంత ఎక్కువ జిల్లాలు అయితే కనుక రాయలసీమ అంత స్ట్రెంగ్త్ అవుతుంది. పెద్దలు నాదసిగిరెడ్డి సార్ని కలిసినప్పుడు, సురేష్ సార్ తర్వాత నాదసిగిరెడ్డి సార్ని కలిసాం, జిల్లా సాధన సమితి పెడదాం సార్ అనేసి. ఫస్ట్ ఏం చెప్పాడంటే ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశము ఎంపీ స్థానాలు పెరగాల, మనం ఎంపీ స్థానాలు తగ్గిపోతున్నాయి, మన రిప్రజెంటేషన్ పెరగాలంటే జనాభా పెరిగితే, వాస్తవంగా మనల్ని బుందేల్ఖండ్తో పోలుస్తారు. అంటే దేశంలో రాజస్థాన్లో ఉన్నటువంటి ఎడారి కంటే దారుణమైన పరిస్థితులు బుందేల్ఖండ్లో ఉంటాయి, దాని తర్వాత మందే ఉంటాయని చెప్తారు. ఈ బుందేల్ఖండ్తో పోలుస్తారు. మనం జనాభా జిల్లాలు ఎక్కువైతే కనుక ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క పార్లమెంట్ అడుగుతాము, మన రిప్రజెంటేషన్ పెరుగుతుంది. మన యొక్క రిప్రజెంటేషన్ పెరిగినప్పుడు మనకు రావాల్సినటువంటి నిధులు ఎంపీ లాడ్స్ అయితేనేమి, తర్వాత ఎంఎస్ఎంఈలు అయితేనేమి ప్రతిదీ పెరుగుతాయి. దానివల్ల అల్టిమేట్గా ప్రజలు పెరుగు అనే ఉద్దేశము సార్ గారు ఎక్స్ప్రెస్ చేశారు. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు సార్ గారు.